నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచిగారు రచించిన అతనిష్టం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ఇరవై మూడు రెండు వేల మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మనిషి ఆధునికుడిగా ఎదిగే క్రమంలో స్త్రీ పురుష జీవులుగా విడిపోయాడు. అదొక్కటే కాదు, స్త్రీకి రెండు జీవితాలు ఏర్పడ్డాయి. పెళ్లి అనే ప్రక్రియతో ఆ విభజన మొదలవుతుంది. పెళ్లికి ముందు జీవితం, పెళ్లి తర్వాత జీవితం. శుక్లపక్షం క్షీణించి కృష్ణపక్షం వృద్ధి చెందినట్లు పెళ్లితో ఆమెలోని కళలన్నీ లుప్తమవుతాయి. ఆమె చెప్పాలనుకున్నదంతా చెప్పి చివరిన మీ ఇష్టం అంది. సాధారణంగా అటువంటి మాటలు భార్యాభర్తల మధ్యనే వస్తాయి. వాళ్ల మధ్య ఉండే అనుబంధంలోని సున్నితత్వం తెగిపోయే ముందు దాన్ని నిలబెట్టడానికి జరిగే ఆఖరి ప్రయత్నంలా, ఓటమి అంచన ఉన్నవారు తప్పనిసరి రాజీ ప్రయత్నంలా ఆ మాట అంటారు. అటువంటి ప్రయత్నం ఆమె వైపు నుండి జరిగింది. ఇంకా మిగిలి ఉన్నది జరగాల్సింది అతని ఇష్టం మీదే ఆధారపడి ఉంది. అతను ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలు తుది మొదలు లేకుండా సాగాయి. గజిబిజిగా అల్లుకుపోయాయి. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు తామిద్దరి మధ్య జరిగినవన్నీ గుర్తు తెచ్చుకున్నాడు. ఆలోచిస్తున్న కొద్దీ విషయం చాలా చిన్నదనిపిస్తోంది. అంత చిన్న విషయానికి ఆమె అంత పెద్ద నిర్ణయాన్ని ఎలా తీసుకోగలిగిందో అర్థం లేదు. అదే సమయానికి ఆమె కూడా గతాన్ని తవ్వుకుంది. ముళ్ళు ఎంత చిన్నదైనా దాన్ని మన శరీరంలో భాగంగా ఉంచుకోగలమా అనుకుంది. ఒక్క రెండేళ్లలో ఎంత మార్పు తన జీవితంలో. ఇరవై మూడేళ్ల జీవితం ఎలా గడిచిందో తెలియలేదు. కానీ అతనితో రెండేళ్ల జీవితం రెండు యుగాల్లా అనిపించింది. ఇంకా అలాంటి ఎన్ని యుగాలు గడవాలో. పెళ్ళవక ముందు అప్పుడన్నీ నవ్వులు వేళాకోళాలే. రాజులు దేవుళ్ళు కిరీటాలు ఎందుకు పెట్టుకునేవాళ్ళో తెలుసా? బట్టతల నెరిసిన జుత్తు దాచుకుందుకు అని తనంటే నాన్న అమ్మ తలుచుకు తలుచుకుని అవ్వలేదు. చీమా దోమ ఫ్రెండ్స్ రెండూ కలిసి క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్ళాయి. లాస్ట్ వికెట్ అయిపోగానే అంపైర్ ఏదో అన్నాడు. ఆ మాట వినగానే దోమ కంగారు కంగారుగా పారిపోయింది. అదేమిటో చెప్పవా ప్లీజ్ అని అన్నయ్య వెంట పడితే నరాలు తెగే ఉత్కంఠతో మ్యాచ్ చూస్తున్న అన్నయ్య, అమ్మలు ఏదో ఒకటి అన్నాడు లేవే, కాసేపు అయ్యాక చెప్తాను అని బతిమాలుకున్నాడు. కానీ విసుక్కోలేదు.
మనిషి మొదట నిప్పును కనిపెట్టాడు. ఆ తర్వాత వేటంటే ఇష్టం లేని సోమరిపోతును వెతుక్కుని తెచ్చుకున్నాడు, తను వేటాడి తెచ్చినవి వండి పెట్టడానికి. చుట్టూ పెరిగిపోతున్న ఎముకల గుట్టలను చూసి కొంతకాలానికి ఆ సోమరిపోతుకు తిండంటేనే విరక్తి పుట్టి తప్పించుకు పారిపోయాడు. ఆ తర్వాత మగవాడు పెళ్లి అనే ప్రత్యామ్నాయాన్ని వెతుక్కున్నాడు అంటే కొత్తగా పెళ్ళైన అక్క ముసిముసిగా నవ్వుతూ తర్జనితో బెదిరించింది తప్ప తప్పు వెతకలేదు. చిన్నగా నెట్టూర్చింది సృజన. అంతా వైరుధ్యం. వర్తమానం, గతం ఒక వైరుధ్యానికి రెండు కొసలు. ఏమైపోయాయి ఆనాటి తన నవ్వులు, స్త్రీవాద భావాలు? కాలగర్భంలో కలిసిపోయాయా? పువ్వులై విరిసి ఈ ఇంటి ముంగిట్లో రాలి పడాల్సినవి ముడుచుకుపోయి ఎండి ఏ గాలికో కొట్టుకుపోయాయి. భర్త సునీల్తో ఏం మాట్లాడాలన్నా భయమే. ముళ్ల కంపతో గీరినట్లుంటుంది అతని ప్రవర్తన. పైగా అదో పెద్ద క్రెడిట్లా చెప్పుకుంటాడు. నాదంతా నిర్మోహమాటం పద్ధతి, మనసులో ఒకటి ఉంచుకుని పైకి మరొకలా మాట్లాడటం రాదు, ఉన్నదున్నట్లు అనేస్తాను అంటాడు. ఎందుకు అలా అనేయటం? ఆ అనేది ఎదుటి వాళ్ళను బాధ పెట్టేదైనప్పుడు, ముఖ్యమైనది కానప్పుడు ఎందుకు అలా అనాలి? అతననే కాదు, అతని తల్లి, తండ్రి, చెల్లి అందరూ అంతే. ఈ వేళ ఎందుకో ఒంట్లో బాగోలేదు అని ఉదయం అంటే, నీకు అసలు ఎప్పుడు బాగుంది, ఎప్పుడు ఏడుపు మొహమే కదా అనేశాడు. ఆఫీసులో మీటింగ్ ఉంది, సాయంత్రం లేట్ అవుతుందేమో అనే అనివార్యతకి అలాంటి జవాబే. ఇంటికి తొందరగా రావాలనే ఆలోచన నీకెప్పుడూ రాదు అన్నాడు. అతనితో మామూలుగా కూడా మాట్లాడటానికి ఏమీ ఉండదు. వంకాయ కూర బాగా కుదిరింది కదూ అనగానే ఎలాగో పెళ్ళైన ఎన్నాళ్లకి అనే జవాబు సిద్ధంగా ఉంటుంది. సాయంత్రం అమ్మా చెల్లి వస్తామని ఫోన్ చేశారు అంటాడు. ఆఫీస్కి వెళ్ళే ఆఖరి క్షణంలో చెప్తాడు. తనలో కంగారు, ఇంట్లో అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవద్దు అనబోయేంతలో అతనే అనేస్తాడు. తన మనసు అతనికి కరతలా మలకం లాంటిదనుకుని, ఎందుకలా మొహం మార్చుకుంటావో వాళ్ళు వస్తారనగానే అంటాడు. అత్తగారు ఆడపడుచు కూడా అంతే. నీ జీతం చూసి మా వాడికి చేసుకున్నాం గానీ నువ్వేదో పెద్ద అందకత్తమని కాదు, వాడి పక్కన నిలబడే అర్హతే నీకు లేదు. కాస్త చూసి ఖర్చు పెట్టి డబ్బైనా మిగలనివ్వు తల్లి. మీ పెళ్ళ ఇప్పటికి రెండేళ్లు, మరొకరైతే ఈ పాటికి రెండు అంతస్తుల బిల్డింగు కట్టేవారు. మరి మీరో ఇప్పటికింకా ఇంటి స్థలమే కొనుక్కోలేదు అంటుంది అత్తగారు. తను అందకత్త కాదు, యావరేజ్గా ఉంటుంది, నలుపులోకే లెక్క. తనని జీతము కట్నము చూసే చేసుకున్నారు. అదేమన్నా గొప్ప విషయమా పదే పదే చెప్పుకుందుకు? క్వార్టర్స్ ఇచ్చారు కాబట్టి సొంతింటి ధ్యాస పడలేదు. అదైనా తను బజారుకి వెళ్ళి కొనుక్కొచ్చి పడేసే వస్తువు కాదు. అతను ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అతనికి ఆసక్తి లేదు. డబ్బు పీఎఫ్లోనూ ఫిక్స్డ్ డిపాజిట్లలోనూ దాస్తున్నారు. షేర్లలోనూ మ్యూచువల్ ఫండ్లలోనూ కూడా పెడుతున్నాడు. తెలివిగానే మదుపు చేస్తున్నాడు. ఎప్పుడో కలిసొచ్చినప్పుడు కట్టిన ఇంటినే కొనాలని అతని ఆలోచన. అది వాళ్లకు కూడా తెలుసు. అయినా తను ఏ చిన్న ఖర్చు చేసినా ఆక్షేపణ.
ప్రతి నిమిషం ముళ్ల మీద ఉన్నట్లే ఉంటుంది వాళ్ళ మధ్య తనకు. వాళ్లలాగే తను నిర్మోహమాటంగా ఉండటం నేర్చుకుని మనసులో ఉన్నవన్నీ అనేస్తే, అలా అనలేకపోవటం బలహీనత కాదు, సంస్కారం. అక్కడికి అక్కతో చెప్పి బాధపడింది. దానికి అక్క ఇచ్చిన సమాధానం, అమ్మ వాళ్ళు చూసినట్లు ఆడపిల్లని అత్తవారింట్లో చూడరే సూజీ. అలాగని నన్ను వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని స్కూలు పిల్లల పితూరీలు చెప్పలేం కదా. మరొక విషయం, మన ఇంట్లో ఉండేలాంటి వాతావరణం అత్తారింట్లో ఎందుకుంటుంది? వాళ్ళ తీరు పద్ధతి వేరేగా ఉంటుంది. మనమే మనకు అనువుగా మార్చుకోవాలి. నువ్వు కొంచెం మారాలి సుజీ. మరీ మెత్తగా నోట్లో నాలుక లేనట్టు ఉండకు. నీకు నచ్చనివి నెమ్మదిగా అతనికి చెప్పు. వినలేదనుకో కొంచెం నోరు చేసుకో. మనకి ఉన్నట్లు వాళ్ళకి బలహీనతలుంటాయి కదా. అమాయకురాలా, ఇవన్నీ ఎవరు విడమరిచి చెప్పరే అంది. పెళ్లి చేసుకునేది అప్పటిదాకా ఉన్న సంతోషాన్ని పెంచుకుని మరింత ఆహ్లాదంగా జీవితంలోని మాధుర్యమను ఒంటరిగా కాకుండా జంటగా పంచుకుని అనుభవించడానికి కానీ, మాటలతో నొప్పించుకుని కత్తి అంచు మీద నడుస్తున్నట్లు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండటానికి కాదు. ఎందుకు ఈ జీవితాలు ఎలా సాగుతున్నాయి? ఎలా చెప్పాలి అతనికి? మల్లెపూలు విచ్చుకున్నంత సౌహార్ద్రంగా, పారిజాతాలు రాలిపడ్డంత అందంగా, సెలయేరు పారినంత గలగలా కాకపోయినా కనీసం బస్సులోనో రైల్లోనో తారసపడే తోటి ప్రయాణికుడి పట్ల చూపించినంత కర్టసీ అయినా కట్టుకున్న భార్య పట్ల చూపించాలని. వావు సృజన, ఈ సిమెంట్ కలర్ శారీ నీకు భలే సూట్ అయింది. ఇంత అందంగా చీర కట్టుకోవడం ఎక్కడ నేర్చుకున్నావే? స్టార్చ్ చేసిన కాటన్ చీర, బిగుతుగా వేసుకునే పొడవైన జడ, ఈ రెండు చూసేగా మీ సునీల్ ప్లాట్ అయిపోయాడు అని వేళాకోళం చేస్తారు స్నేహితులు. ఆ క్రీమ్ ఏదో తీసుకొచ్చాను, మొహానికి రోజు రాసుకోకూడదు, కాస్త తెల్లబడతావేమో, నీతో బయటకు వెళ్తే నా పక్కన పని మనిషిలా ఉన్నావు అంటుంది ఆడపడుచు. ఓహ్ సృజన, టైపులో మీ స్పీడ్ ఎంత? నిమిషానికి వంద రెండు వందలా? స్ప్రింగ్ యాక్షన్ ఉందా మీ వేళ్లల్లో? మీ గురించి తెలిసి జీఎం గారు చంపేస్తున్నారు తన బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయమని. ఆఫీసులో తన బాసు మెచ్చుకోలు. బ్యూటీ పార్లర్కు వెళ్ళి బ్లీచింగ్ చేయించుకోవచ్చు కదా వదినా నువ్వు, ఆడపడుచు ఎత్తి పొడుపు. తను రెండుగా చీలిపోవాలా? అక్కడ తనంటే అందరికీ ఇష్టం. నువ్వు అందంగా ఉండవు అనరు. సహోద్యోగులకి తన హెల్పింగ్ నేచర్ నచ్చుతుంది. ఆఫీసర్స్కి తన పని నచ్చుతుంది. తనని పియ్యగా తీసుకోవటం కోసం ఎండీలు పోటీ పడతారు. కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం తనలో ఉన్నవి ఏవి కనిపించవు, లేని ఆ ఒక్కటి కనిపిస్తుంది. నువ్వు అందంగా ఉండవు, నల్లగా ఉంటావు. ఎదురుగా ఉన్న ప్రతి క్షణం అదే గొడవ.
ఏవేవో చేసేసి తెల్లబడిపోవాలని కోరుకుంటాడు. పట్టనట్లు తను ఉండటం అతనికి నచ్చదు. నల్లగా ఉందని తను కుంగిపోవాలి. అతని పక్కన తను తీసి కట్టని న్యూనత పడాలి. అతనిదెంత ఉదార హృదయం అని ప్రశంసించాలి. అవేమీ తను చెయ్యదు. నల్లగా ఉన్నందుకు నో రిగ్రెట్స్. అసలు ఏమిటి అందం అంటే? దానికి నిర్వచనం ఎవరు చెప్తారు? తెల్లటి రంగు ఒకటేనా అందానికి నిర్వచనం? అందం ఒకటేనా మనిషికి క్వాలిఫికేషన్? సృజన కళ్ళల్లో నీళ్లు. ఆనందం నుండి నిర్లిప్తతకి, నిర్లిప్తత నుండి దుఃఖానికి, అక్కడి నుండి ఇంకెక్కడికి వెళ్ళబోతోంది? అంతా మనల్ని చూసి నవ్వుకుంటున్నారు అతను బాహటంగా అన్నాడు. మనల్ని చూసి నవ్వుకునేంత తీరిక ఎవ్వరికీ లేదు, అది నీలోని కాంప్లెక్స్ అని అంతరంగం ఘోషిస్తుంది. డబ్బు చూసి ఏ పని చేయకూడదు, ఛఛ, పెళ్లి విషయంలో తొందరపడ్డాను అని అతను అన్నప్పుడు, పోనీ ఇప్పుడు సరిదిద్దుకుందామా, ఇద్దరం హాయిగా బతకొచ్చు అనాలనిపిస్తుంది. సృజనకు ఏడుపుస్తోంది. అతను అనే మాటలకు తిరగబడి ఎన్నో అనాలనుకుంటుంది. ఆ ఉక్రోషం తప్ప ఒక్క మాట కూడా పెదవి దాటి రాదు. ఆలోచనల్లో డీసెన్సీ తొలగిపోయింది. మాటల్లో నుంచి కూడా అది తప్పుకుని అతని నుంచి రక్షణ ఇవ్వటానికి ఇంకా ఎంతకాలం పడుతుంది? అతన్ని అసంతృప్తికి, తననింత క్షోభకి గురిచేస్తున్న అందం ఏమిటి అందం? మిస్ యూనివర్సులు, మిస్ వరల్డ్లు అద్భుతమైనంత అందంగా ఉన్నారని ఎంతమంది ఒప్పుకుంటారు? కంటికి ఇంపుగా కనిపించేది కాక కొన్ని కొలతల మూసల్లో చెక్కబడి వచ్చేది అందమా? ఆడతనమే స్త్రీకి అందం అనేది బామ్మ. ఆవిడ ప్రభావం తన మీద బాగానే ఉంది. హుందాతనం, వ్యక్తిత్వం ఈ రెండే స్త్రీకైనా పురుషుడికైనా అందాన్నిచ్చేది అంటుంది తల్లి. అలాగే తనని మలచింది. దేవుడివ్వని శారీరక సౌందర్యం కన్నా తనకు తాను సంపాదించుకున్న క్వాలిఫికేషన్సే అందమని తననుకుంటుంది. అక్కడికే అడిగేసింది అమ్మను, ఇంట్లో నేనొక్కదాన్నే ఎందుకు ఇలా అని. నువ్వు మా నాన్న పోలిక. తల్లి కళ్ళల్లో గర్వమే తప్ప చిన్నతనం లేదు. మా నాన్న చాలా నల్లగా ఉండేవారు, ఎవ్వరూ పిల్లనివ్వలేదుట. మా అమ్మమ్మ వాళ్లకు డబ్బు లేదు, కటిక పేదరికం. అమ్మనిచ్చి చేశారు. చేసుకున్నందుకు కృతజ్ఞతగా మా మేనమామలు నలుగురిని వృద్ధిలోకి తెచ్చారు. అమ్మని ఏడు మల్లెలెత్తుగా చూసుకున్నారు. అంతకన్నా ఏం కావాలి సుజీ అంది. ఇదంతా కూడా ఒక సౌందర్యమే కదా. ఇన్ని రకాల అందాలు ఉన్నా తను అతనికి అందంగా కనిపించకపోవటం ఏమిటి? లేనప్పుడు దానికి లేని ప్రాధాన్యత ఇప్పుడెందుకు? ఉదయం ఒంట్లో బాగాలేదని అతనితో అంటే ఏదో ఎద్దేవా చేశాడు. మళ్ళీ సాయంత్రం గుర్తుపెట్టుకుని డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు.
కంగ్రాట్స్, మూడో నెల ప్రెగ్నెన్సీ నిర్ధారిస్తూ అంది డాక్టర్. సునీల్ ముఖంలో విభ్రాంతి, సంతోషం. అక్కడికక్కడే సృజనను రెండు చేతులతో ఎత్తి గిర్రును తిప్పేయాలన్న కోరికను బలవంతంగా దాచుకున్నాడు. ఎంత ఎదురుచూపు ఈ క్షణం కోసమా? ఇంటికొచ్చాక చూస్తే సృజనలో అలాంటి సంతోషం కనిపించలేదు. అమ్మా, నువ్వు చెప్పు, నీకు మనవడు కావాలా మనవరాలా? తల్లిని అడిగాడు. ఎవరైతేనే నీ పోలికొస్తే చాలు అనేసింది ఆవిడ చాలా మామూలుగా. సృజన దిగ్గున కళ్ళెత్తి సూటిగా చూసింది. ఏమిటంత ఆలోచన? బెడ్రూంలోకి వచ్చాక అడిగాడు సునీల్. అప్పటికీ ఆమెలో ఆలోచనే, అడగటానికి సందిగ్ధత. ఏయ్, ఏమైంది? అతనిలో ఎప్పుడూ లేనంత ఆర్ద్రత. అతనిలో మార్పు వచ్చిందా? ఇంత సడన్గానా? అలా అనిపించలేదు ఆమెకి. పిల్లలెందుకు మనకి? బాబు పాపు మీలా కాకుండా నా పోలికలో పుడితే మీరు సరిగ్గా చూస్తారా? అంతేకాదు, ఇద్దరు పిల్లల్ని మనం కనబోయేటప్పుడు ఒకరికి మీ పోలికలు మరొకరికి నా పోలికలు వస్తే నాలాగా మరొక ప్రాణి ఇంట్లో క్షోభ పడటం దేనికి? మాటలు పేర్చుకుంటూ అడిగింది. సృజన! అతను తెల్లబోయాడు. నువ్వు బావుండవు, నీ జీతం కట్నం వీటి కోసమే చేసుకున్నావు. ఇలాంటి మాటలు నన్నెంతో బాధపడతాయని మీరెప్పుడైనా ఆలోచించారా? నన్నే చేసుకోమని మిమ్మల్ని బలవంత పెట్టలేదు. ప్రేమించుకుని తొందరపడి చేసుకోలేదు. ఒకరినొకరం చూసుకుని ఆలోచించుకుని ఇష్టపడి చేసుకున్నాము. నన్ను చేసుకోవటం చేసుకోకపోవటం రెండూ మీ చేతుల్లోనే ఉన్నా నన్ను కోరుకుని చేసుకున్నాక మీలో అసంతృప్తి. ఎలాంటి పిల్లలు కావాలో కోరుకోగలిగే టెక్నాలజీ మనకింకా రాలేదు. నల్లటి బాబో పాపో పుడితే? అందుకే నేను అబార్షన్ చేయించుకుంటాను. సైన్సు టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో మనకు కావలసినట్లు పిల్లలను కనే రోజు త్వరలోనే వస్తుందనుకుంటాను. అప్పటిదాకా ఆగుదాం. అలా కాకపోతే మనం వీడిపోదాం. పుట్టే పాప ఎలాంటిదైనా నాకే ఆక్షేపణ లేదు. నాకు జీవితం అంటే అందం ఒక్కటే కాదు, ఫేస్ క్రీములు రాసుకుంటూ పార్లర్ల చుట్టూ తిరగటం కాదు. నేను నా పాపాయిని గ్లామర్ డాల్లా కాకుండా వ్యక్తిత్వం కలదానిగా తీర్చిదిద్దుకోగలను. మీరు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ ఇవ్వకుండా ఉంటే. ఆలోచించుకోండి, మీ ఇష్టం అంది. అలా అడగటంలో ఆమెకు గుండెల్ని మెలిపెట్టేసంత బాధ కలిగినా అతని నిర్ణయం ముఖ్యం, అతని ఆంతర్యం తెలుసుకోవటం ముఖ్యం. అతనికి అర్థమైంది, తను కేవలం డబ్బు మనిషి మాత్రమే కాదు, పిల్లల కోసం ఆమెను, ఆమె చెప్పిన కారణాల కోసం పిల్లల్ని వద్దనుకునేంత మూర్ఖుడు కాడని ఆమెకు తెలియచెప్పాల్సిన అవసరం ఉందని. కానీ నిర్మోహమాటం అనేది అతని చుట్టూ కంచుకోట కట్టేసింది.
చూడు, అందం దేవుడిచ్చేది, మన చేతుల్లో లేనిదని అంటూనే దానికోసం ఎందుకింత బాధపడుతున్నావు? నువ్వు నాకు నచ్చలేదని కాదు, ఆ కొద్దిపాటి లోపం కూడా లేకుండా ఉంటే ఇంకా బాగుండేదని. నాకన్నీ ఫ్రాంక్గా చెప్పడం అలవాటు. అంత మాత్రం చేత ఇలా ఎలా అనుకోగలిగావు? అయినా కుంకుమ పువ్వు తింటే పిల్లలు రంగుగానే పుడతారట అన్నాడు సునీల్. ఆమె సుదీర్ఘంగా నిశ్వసించింది. అతని ఆంతర్యం తెలిసినందుకు సంతోషము కలగలేదు, బాధ కలగలేదు. అతనికి తను కావాలి, తన ద్వారా పుట్టిన పిల్లలు కావాలి. కానీ ఈ అసంతృప్తి మాత్రం వదలదు. అదొక ముళ్ళు. దాన్ని తను విరచలేదు. దాని నుంచి రక్షణ కావాలంటే తనే ఒక ముళ్ళ కవచాన్ని రక్షణగా ధరించాలనేది అర్థమైంది. ఆమెలో ఒక నిర్దిష్టమైన మార్పు. ఇంకా ఏమోలో కొన ప్రాణంతో కొట్టుకుంటున్న డీసెన్సీ అనేది పూర్తిగా చచ్చిపోయింది. అవును, మీరు డబ్బు కోసమే నన్ను చేసుకున్నానని అంటూ ఉంటారు కదా. ఇంకా డబ్బున్న కురూపి నాకన్నా ముందే తటస్థించి ఉంటే ఆమెనే చేసుకుని ఉండేవారా? అంతేలేండి, డబ్బు మనుషులకి అంతకంటే ఆలోచనే ఉంటుంది. చాలాసేపటి తర్వాత ఆమె గొంతు వినిపించింది. అతనికి కంచి దెబ్బ తగిలినట్లయింది. ఆమె గొంతు వికృతంగా వినిపించింది అతనికి. అచ్చం ఆమెకు అతని గొంతు వినిపించినట్లే. అతని మీద తిరుగుదాడి చేయటానికి ఆమె దగ్గర ఇప్పుడు అనేక అస్త్రాలున్నాయి. ఇంకా కూడా తను నిర్మోహమాటంగా ఉండాలా వద్దా అనేది పూర్తిగా అతనిష్టం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.